ఓం శ్రీ ఉన్నమలై అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచలేశ్వర దేవాలయం అన్నామలైయార్, ఉన్నమలై అమ్మన్ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది తమిళనాడులోని తిరువణ్ణామలై పట్టణంలో అరుణాచల కొండ దిగువన ఉన్న ఒక పవిత్ర శివాలయం. ఈ ఆలయం శివుని అగ్ని రూపానికి అంకితం చేయబడింది మరియు కొండ కూడా అరుణాచలం అంటే ఎర్రని కొండ అని పిలువబడుతుంది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కొండపై వెలిగించే కార్తీక దీపం కు ఈ క్షేత్రం ప్రసిద్ధి చెందింది. అరుణాచలం విశిష్టతను చెబుతూ తిరువరూర్లో జన్మించడం, కాశీలో మరణించడం మరియు చిదంబరాన్ని దర్శించడం వల్ల వచ్చే మోక్షం కేవలం అరుణాచలాన్ని స్మరించడం వల్ల వస్తుందని చెబుతారు. అంత విశిష్టమైన క్షేత్రం ఈ అరుణాచలం. అరుణ అంటే పాపములను హరించునది అని అర్థం. అచలము అంటే కొండ. అరుణాచలం అనగా పాపములను హరించు కొండ అని అర్థం. దీనికి మరో అర్థం కూడా ఉంది. అరుణ అంటే ఎర్రని అని, అచలము అంటే కొండ అని, అరుణాచలము అంటే ఎర్రని కొండ అని అర్థం వస్తుంది. అరుణాచలం వేద పురాణాల్లో కొనియాడబడ్డ క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం విశ్వకర్మచే నిర్మింపబడిందని, దాని చుట్టూ అరుణమనేపురం నిర్మింపబడిందని పురాణాలు తెలుపుతున్నాయి. ఇక్కడ జరగవలసిన పూజా విధానం అంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని అరుణాచల మహత్యంలో వివరించబడినది. అరుణాచల గిరిప్రదక్షిణ చేయడం వలన 100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం లభిస్తుంది. ఈ గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. అరుణాచలంలో 8 దిక్కులన 8 శివలింగాలు ఉంటాయి. వీటిని ఇంద్రుడు, యముడు, అగ్నిదేవుడు తదితర దేవతలు ప్రతిష్ఠించారు. వీటితో పాటు ఎదిర్నేర్ అన్నామలై ఆలయం, ఆది అన్నామలై ఆలయం, సూర్యలింగం మరియు చంద్రలింగం వంటి ఆలయాలు మరియు రమణాశ్రమం, శేషాద్రి ఆశ్రమం మొదలగు ఆశ్రమాలు కూడా ఈ గిరి ప్రదక్షిణ మార్గంలో కలవు. ఈ గిరి ప్రదక్షిణ మరియు ఆలయాలను సందర్శించిన తర్వాత చివరిగా మనం దర్శించవలసినది అరుణాచలేశ్వర ఆలయం. ఈ ఆలయం మన దేశంలోని అతిపెద్ద ఆలయాల్లో ఒకటి. ఈ ఆలయాన్ని 25 ఎకరాల్లో నిర్మించారు. అరుణాచలేశ్వర ఆలయంకి తూర్పు వైపు రాజగోపురం ఉంటుంది. ఈ రాజగోపురం 217 అడుగుల పొడవుగల రాజగోపురం. దీనిని కృష్ణదేవరాయలు వారు కట్టించారు. అరుణాచలేశ్వరుని దర్శించుకోవాలంటే ఈ రాజగోపురం నుంచి మొదలు 3 గోపురాలను దాటి వెళ్ళాలి. రాజగోపురం దాటుకుని కొంచెం ముందుకు వెళ్ళగానే కమ్మత్తు ఇలయన్నార్ ఆలయం ఉంటుంది. దీనిని తెలుగులో స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం అని అంటారు. ఈ ఆలయం దర్శించిన తర్వాత మనం చేరుకోవాల్సిన రెండవ గోపురం బల్లాల గోపురం. బల్లాల గోపురాన్ని చేరుకునే ముందు కుడిచేతి వైపున గోపుర సుబ్రహ్మణ్య ఆలయం కనిపిస్తుంది, దర్శించండి. ఈ ఆలయాన్ని దర్శించిన తర్వాత మనం చేరుకోవాల్సిన మూడో గోపురం కిలి గోపురం. కిలి అంటే చిలుక. అరుణగిరి నాథర్ ఇక్కడ చిలుక రూపంలో సుబ్రహ్మణ్య ఉపాసకులకు కనిపిస్తారని చెప్తూ ఉంటారు.
ఈ కిలి గోపురం దాటుకున్న తరువాత అరుణాచలేశ్వరుని గర్భాలయం మరియు అపీతకుచాంబ అమ్మవారి ఆలయాలు ఉంటాయి. దర్శించుకుని మన జన్మచరితార్థం చేసుకుందాం. అరుణాచలంకు ఆర్టీసీ మరియు ప్రైవేటు బస్సులు అందుబాటులో ఉన్నాయి. దాదాపు 10 నుంచి 15 గంటల ప్రయాణం తర్వాత అరుణాచలం చేరుకోవాల్సి ఉంటుంది. ఇది చెన్నై నుండి 195 కిలోమీటర్లు, తిరుపతి నుండి 193 కిలోమీటర్లు మరియు బెంగుళూరు నుంచి 206 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. రైలు ప్రయాణం చేయాలనుకునే వారు వీక్లీ ట్రైన్స్ ద్వారా నేరుగా అరుణాచలం చేరుకోవచ్చు.